హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, సమ్మర్ వచ్చేసింది కదా, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే రోజుకి ఒక గ్లాసు రాగి జావ తాగితే చాలా మంచిది. అలాగే పిల్లలు వీక్గా ఉంటే ఈ విధంగా ప్రిపేర్ చేసిన రాగి జావని ఇస్తే పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. నేను వీటి కోసం రెండు కేజీల రాగులు అయితే తీసుకున్నా. వీటిని ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా పిలుస్తారు. మా ఆంధ్ర సైడ్ అయితే చోలు అంటారు, అదే తెలంగాణలో అయితే రాగులు అంటారండి. నేను రెండు కేజీలు అయితే తీసుకున్నా. ఫస్ట్ అయితే వాటర్తో అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. చూడండి ఎంత మట్టి ఉందో. మనం ఎప్పుడైనా బయట ఏదైనా ఇలాంటివి తీసుకొస్తే ఫస్ట్ అయితే వాటర్తో వాష్ చేయాలండి. ఇందులో ఎంత మట్టి ఉందో మనకు తెలిసిందేగా, మామూలుగా అయితే అది కనిపించదు, మనం వాటర్లో వాష్ చేసేటప్పుడే కనిపిస్తుంది. ఈ విధంగా టూ టైమ్స్ వాటర్తో వాష్ చేశాక నైట్ మొత్తం నానబెట్టేయాలండి. ఈ విధంగా నురగలా ఫామ్ అయ్యి ఉంటుంది. వీటిని ఇంకోసారి టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఈ వాటర్ని వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదండి. ఆ వాటర్ని మొక్కలకు వేస్తే చాలా మంచిది, చాలా మంచిగా పెరుగుతాయి కూడా. మార్నింగ్ కూడా టూ టైమ్స్ వాష్ చేసుకున్నాక ఒక క్లాత్లో వీటిని అయితే మొత్తం కట్టేయాలి. గాలి ఏమి వెళ్లకుండా కట్టేస్తే సరిపోతుంది. నేనైతే ఈ విధంగా వాటర్ వడపెట్టుకునే దానిపైన ఒక చున్నీ వేసి ఈ విధంగా మూటలో అయితే చుట్టేశాను. దీన్ని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే అవన్నీ మొలకలయ్యి ఉంటాయండి. నేను ఈ విధంగానే పెట్టేశాను. వాటర్ వడపెట్టుకునే దానిపైన పెట్టేసి వదిలేసా. ఎందుకంటే మనం ప్లేట్లో దీన్ని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, కింద వాటర్ ఉండిపోతుంది. అందుకే ఈ విధంగా పెట్టుకున్నాను. చూడండి, ట్వంటీ ఫోర్ అవర్స్లో మొత్తం మొలకలు వచ్చేసాయి. ఇంకో ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ ఉంటే ఇంకా ఎక్కువ మొలకలు వస్తాయి. కానీ నాకు ఈ విధంగా సరిపోతాయని నేనైతే ఓపెన్ చేసేసాను. ఈ విధంగా మొలకలు వచ్చిన వాటిని ఒక టూ అవర్స్ ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి. మీకు ఎండలో ఆరబెట్టే టైం లేకపోయినా, అలాగే మీకు ఎండ ఎక్కువగా రాకపోయినా సరే స్టవ్ పైన ఒక కళాయి పెట్టి లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. అంటే ఆ వాటర్ ఏమీ లేకుండా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఆ పౌడర్ పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, నేను ఈ విధంగా ఎండలో అయితే ఆరబెట్టేశాను. మనకి టూ అవర్స్లో అయితే కంప్లీట్గా డ్రై అయిపోతాయి అవి. ఇలా ఆరబెట్టుకున్న రాగుల్ని మీరు మిల్లీకైనా ఇవ్వచ్చు, లేకుంటే మీరే ఇంట్లో మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంట్లోనే గ్రైండ్ చేస్తాను అండి. మొలకెత్తిన గింజలు కదా, ఎందుకులే మిల్లీకి ఇవ్వడం అని, పిండి పట్టించడం అని నేనే ఇంటి దగ్గరే పట్టించేశాను. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఈ విధంగా చల్లించుకుంటే సరిపోతుంది. ఏమైనా బరక బరకగా ఉన్నా సరే పైన తేలిపోతుంది కాబట్టి అది మనం మళ్ళీ మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఉండేటివి చిన్న మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటే మెత్తగా పౌడర్లా అయిపోతుంది.
చూడండి, ఈ విధంగా అయితే నేను పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఈ విధంగా పౌడర్ ప్రిపేర్ చేసుకున్న దాన్ని లైట్గా వేడిగా ఉంటుంది కదా, కంప్లీట్గా చల్లారాక ఒక బాక్స్లో అయితే వేసుకొని స్టోర్ చేసుకోండి. మనకి వన్ ఇయర్ పాటు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ రాగి జావని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. మనం నైట్ పడుకునే ముందు ఒక గిన్నెలో మన ఇంట్లో వాళ్ళు రాగి జావ ఎంతమంది తాగుతారు అనే దాన్ని బట్టి మీరు పిండిని అయితే నానబెట్టుకోవాలి. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. అందులో వాటర్ వేసేసి అంతా కలిసేలా కలుపుకున్నాక దానిపైన మూత పెట్టేసి పక్కన అయితే పెట్టేసుకోవాలండి. నైట్ మొత్తం అలానే వదిలేయాలి. మామూలు మార్నింగ్ కలుపుకొని చేసుకునే పిండి కన్నా నైట్ కలిపి పెట్టుకున్న రాగి జావకి మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయంట. అందుకని నేను ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ లేచాక స్టవ్ పైన ఒక గిన్నెతో వాటర్ పెట్టుకొని ఆ వాటర్ బాయిల్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని అయితే ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలండి, లేకుంటే ఉండలు అయితే కట్టేస్తుంది. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే దగ్గరికి అయిపోయి మనకి సరిగ్గా ఉడకదు. అందుకే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్న రాగి జావని డైరెక్ట్ ఈ విధంగానైనా తాగొచ్చు, లేకుంటే మీరు ఇందులో మజ్జిగ కలిపి తాగినా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కొత్తిమీర వేసి కలిపి తాగినా సరే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీ పిల్లలు సన్నగా ఉండి వీక్గా ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. డైట్లో ఉన్న వాళ్ళు మార్నింగ్ ఒక్క గ్లాస్ తాగినా సరే హెల్త్కి చాలా మంచిది. ఈ సమ్మర్లో అస్సలు మిస్ కాకుండా ట్రై చేయండి. మీరు ఏ విధంగా రాగి పిండిని ప్రిపేర్ చేస్తారని కూడా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.